పరిశోధనలో పబ్లిష్ అయినటువంటి ఒక రీసెర్చ్ మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఇతనికి క్రియాటిన్ ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ వన్కి ఎలా వచ్చింది, విత్ ఇన్ వన్ వీక్లో వచ్చింది. ఇతని కిడ్నీ ఫెయిల్యూర్ కేసు. ఇతని ఫోటోని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ విధంగా మన గోమాత ఆరోగ్య ఆశ్రమంలో అనేక మందికి మనం తగ్గించడం అనేది జరిగింది. ఆ ప్రూఫ్స్ కూడా నేను GOMATA nutrition and health education YouTube ఛానల్లో పెట్టాను, చూడండి. సో ఇతనికి కిడ్నీ ఫెయిల్ అయిపోయింది ఈ వ్యక్తికి. సో ఆమీర్ జలాల్ అనేటటువంటి ఒక పిడియాట్రిక్ నెఫ్రాలజీ స్పెషలిస్ట్ ఈయన ఈయన ఇతను అంటే యూరమిక్ హైపర్ యూరసీమియా సమస్యతో బాధపడుతూ chronic kidney disease, uraemia symptoms కూడా సివియర్గా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో అతను హీమోడయాలసిస్ని తిరస్కరించడం వలన అతనికి ఇంటెస్టినల్ డయాలసిస్ అంటే నేచురల్ కేవలం ఫుడ్ ద్వారా ఒక రకమైనటువంటి ఫైబర్, కొన్ని రకాలైన ఫైబర్ని చేర్చడం ద్వారా కొన్ని రకాలైనటువంటి కన్వెన్షనల్ మెడిసిన్స్ని వినియోగించుకొని విత్ ఇన్ వన్ వీక్లో ఇతనికి బ్లడ్ యూరియా అనేది వన్ సిక్స్టీ టూ నుంచి ఫార్టీ సెవెన్కి వచ్చింది. ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి క్రియాటిన్ వన్ పాయింట్ వన్కి రావడం అనేది జరిగింది. కంప్లీట్గా ఇతను హెల్తీగా హ్యాపీగా జీవిస్తున్నాడు. కాబట్టి కిడ్నీ ఫెయిల్ అయిపోతేనో లేకపోతే డయాలసిస్కి వెళ్ళిపోతే ఇదే మనకి ఎండ్ అని భయపడాల్సినటువంటి పరి పరిస్థితి లేదు. నేచురల్గా చాలా ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, అది సక్సెస్ వస్తూ ఉంది. ఆ ప్రూఫ్స్ కూడా నేను GOMATA NUTRITION & HEALTH EDUCATION ఛానల్లో పెట్టాను, కాబట్టి గమనించండి. సో ఈ విధంగా మనం ఈ విధానాన్ని పరిశోధనలు మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే, మోడర్న్ సైన్స్ని కన్వెన్స్ అంటే ఏన్షియంట్ హ్యాబ్స్ని వినియోగించుకొని మనం ట్రీట్మెంట్ చేసుకోగలిగితే కనుక మంచి ఫలితాలు వస్తాయి. డైటరీ మాడిఫికేషన్స్ అనేవి చాలా కీలకం ఇక్కడ.